ఫ్రెండ్స్, కొంచెం సేపు ధ్యానం చేద్దాం. చక్కటి అన్నమాచార్య కీర్తన వింటూ ధ్యానంలోకి వెళ్దాం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస.
శ్రావణ బహుళాష్టమి సవరేత్రి కాడను, శ్రావణ బహుళాష్టమి సవరేత్రి కాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరేత్రి కాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. అసురుల శిక్షించ అమరుల రక్షించ వసుధ భారమెల్లా నివారింపను. అసురుల శిక్షించ అమరుల రక్షించ వసుధ భారమెల్లా నివారింపను. వసుదేవునికిని దేవకి దేవికిని అసత్రి సమగు కృష్ణుడు అవతారముందెను. వసుదేవునికిని దేవకి దేవికిని అసత్రి సమగు కృష్ణుడు అవతారముందెను. శ్రావణ బహుళాష్టమి సవరేత్రి కాడను శ్రీ విభుడు జయించే చెలులాల వినరే, చెలులాల వినరే. గోపికల మనించ గొల్లల నెల్లగావగా దాపై మునుల నెల్ల దయసేయను. గోపికల మనించ గొల్లల నెల్లగావగా దాపై మునుల నెల్ల దయసేయను. దీపింపనందునికి దేవి అయిన యశోదకు, దీపింపనందునికి దేవి అయిన యశోదకు ఏ కులసతుడై కృష్ణుడు ఇన్నిటా పెరిగెను. దీపింపనందునికి దేవి అయిన యశోదకు ఏ కులసుతుడై కృష్ణుడు ఇన్నిటా పెరిగెను. శ్రావణ బహుళాష్టమి సవరేత్రికాడను శ్రీ విభుడు దయించే చెలులార వినరే, చెలులాల వినరే. పాండవుల మనుపగ పదారు వేల పెండ్లాడగా నిండు శ్రీ వెంకటాద్రిపై నిలుచుండగా. పాండవుల మనుపగ పదారు వేల పెండ్లాడగా నిండు శ్రీ వెంకటాద్రిపై నిలుచుండగా. అండ అలమేల్మంగ అక్కున కౌగలింపగ, అండ అలమేల్మంగ అక్కున కౌగలింపగ దండి అయున కృష్ణుడు గగను తీకెక్కెను. దండి అయున కృష్ణుడు గగను తీకెక్కెను. అండ అలమేల్మంగ అక్కున కౌగలింపగ దండి అయున కృష్ణుడు గగను తీకెక్కెను. శ్రావణ బహుళాష్టమి సవరేత్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే. శ్రావణ బహుళాష్టమి సవరేత్రికాడను శ్రీ విభుడు దయించే చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే, చెలులాల వినరే.
Okay friends, three two one zero. మీ రెండు చేతులు విడతీసి రెండు కళ్ళ మీద ఉంచుకోండి. నెమ్మదిగా స్లోగా చేతులు చూస్తూ కళ్ళు తెరవండి. మరి ఇలాంటి అద్భుతమైన గానాన్ని వినిపించిన విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు చెప్తున్నాం. మరి మీరు ఇలాంటి సంగీతం నేర్చుకోవాలంటే నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు ఆదిభట్ల విజయలక్ష్మి గారు. విశాఖపట్నం ఆన్లైన్ క్లాసులు నిర్వహిస్తున్నారు. ఓకే.